హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో మంచి హెల్దీ స్నాక్స్ అయితే చేసేసుకుందాం. తొందరగా కూడా చేసేసుకోవచ్చు, పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా అయితే పెసరపప్పును అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు అంటే దాదాపుగా 250 గ్రాముల దాకా అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇందులోకైతే మనం వాటర్ వేసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా అయితే కడిగేసుకొని ఆ వాటరు వంపేసేసుకుందాము. దీనివల్ల ఎక్కడైనా డస్ట్ ఉన్నా కూడా నీట్గా శుభ్రం అయిపోతుంది అనమాట. ఈ వాటర్ వంపేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ కూడా మంచి నీళ్ళు పోసేసుకొని 3-4 గంటల పాటు వీటిని అయితే బాగా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పెసరపప్పు ఎంత ఎక్కువ టైం నానితే స్నాక్స్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. 4 గంటల తర్వాత మీకైతే చూపిస్తున్నా చూడండి, పప్పు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ అన్ని కూడా మనము స్ట్రెయిన్ చేసేసుకొనేసి తర్వాత మిక్సీ జార్లోకి అయితే ఇవన్నీ పెసరపప్పునైతే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఒక 2 స్పూన్ల దాకా అయితే పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకైతే కొన్ని అల్లం ముక్కలు, అలాగే 3-4 పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని వేసుకొని మెత్తగా చేసేసుకొని అది కూడా మనము మిక్సింగ్ బౌల్లోకి అయితే అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మెత్తగానే వేసుకోండి, బాగుంటుంది. ఇలా అంతా కూడా మనము మిక్సీ చేసుకున్న పెసర మిశ్రమం అంతా కూడా మనము మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడైతే ఇందులోకి రుచికి సరిపడా కాసు అయితే సాల్ట్ వేసేసుకుందాం. దాంతోపాటుగా ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా వాము, ఒక స్పూన్ దాకా తెల్ల నువ్వులు, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్, తర్వాత 1.5 స్పూన్ దాకా బియ్యం పిండి, ఒక చిన్న కప్పుతో గోధుమ పిండి. ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్న 2 స్పూన్ల దాకా పెసరపప్పులు కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా అన్నీ కూడా కలిపేసుకుందాం. అంతా కూడా పిండి అంతా కూడా బాగా కలిసేలాగా, ఉప్పు అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా మనము మెల్ట్ చేసి పెట్టుకున్న బటర్ కూడా ఒక 20 గ్రాముల దాకా అయితే వేసేసుకుంటున్నాను నేను బటర్. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మనము కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. దీనివల్ల కలర్ అనేది బాగుంటుంది. మొత్తం అంతా కూడా నీట్గా శుభ్రంగా కలిపేసుకోండి. అంతా కూడా మీదకి కిందకి అంతా చూడండి, మనకు మినపగారెల్లాగా పిండి కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే మనము ఒక్కొక్కటి మినప గారెల్లాగా వేసేసుకోవాలన్నీ కూడా.
కొంచెం బ్రౌనిష్గా వచ్చిన తర్వాత మనము తీసేసుకోవాలి ఒక్కొక్కటి. హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్ మీద అయితేనే మాడిపోకుండా మనకు లోపల దాకా కూడా పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా అన్నీ చేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా తీసేసుకొని ఇంకేముంది, వేడివేడిగా సాస్తో కానీ లేదా చట్నీతో కానీ లాగించేయడమే. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. చాలా ఈజీ అండ్ పిల్లలకు కూడా మంచి Healthy Snacks అనమాట. ఈజీగా అప్పటికప్పుడు మనమైతే చేసేసుకోవచ్చు. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ నా వీడియోలు చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.